ప్రశాంతంగా అయిపోయింది. ఇంకా రథము ప్రసాదం కూడా మంచిగా తీసుకుని వచ్చాము, మంచిగా అనిపించింది. అలా వస్తుంటే చిన్నపిల్లలు నాట్యం చేస్తున్నారు, మంచిగా భరతనాట్యం. వీటిని చూసుకుంటూ వచ్చాము. కానీ రామ మందిరంకి వెళ్ళాలి కదా అని రామ మందిరాన్ని దగ్గరికి వెళ్ళాము. కొంచెం ప్రశాంతంగా ఉంది రామ మందిరం, ఎక్కువ రష్ లేరల్లా, ఎందుకంటే ఎవరు ఇక్కడికి రాలేదు. మేమైతే రామ మందిరం దర్శించుకున్నాక కిందికి వచ్చి అమ్మవారిని కూడా దర్శించుకున్నాం. అమ్మవారి దగ్గర కూడా ఎక్కువ లేరు, అందరూ అన్న సంతర్పణ క్యూలో నిలబడ్డారు. మేమైతే ఇవి చూద్దామని కిందికి వచ్చి అమ్మవారిని చూసాం. వస్తుంటే చిన్న పిల్లలు మంచిగా నాట్యం చేస్తున్నారు, సంకీర్తనలు చేస్తున్నారు. చూస్తుంటే అసలు రాబుద్ది కావట్లేదు, అక్కడనే ఉండబుద్ధి అవుతుంది. వాళ్ళు కట్టుకున్న చీర కాస్ట్యూమ్స్ చూస్తూ ఉంటే అన్నీ ఉండబుద్ధి అవుతుంది. అలా సంకీర్తన చిన్న చిన్న పిల్లగాళ్ళు పాడుతుంటే అన్నీ ఉండి రాబుద్ది కావట్లేదు. మా సార్ అయితే వెళ్దాం రా ఇంకా టైం అవుతుంది అని లొల్లి చేస్తున్నాడు. ఇంకా సర్లే అని మా సార్ వెళ్తుంటే వెనకబడి రావాలి కదా, తన వెనక ఇక రిటర్న్ అయ్యి వచ్చాను. నాకైతే ఆ నుండి అసలు రాబుద్ది కాలేదు, ఇంటుంటే అదే వినబుద్ధి అవుతుంది చిన్నపిల్లలది. అలా వచ్చుకుంటూ వస్తుంటే దేవుళ్ళే చూడాలి, చూస్తుంటే అక్కడనే ఉండబుద్ధి అవుతుంది. మళ్ళీ క్యూలకి వెళ్ళాలంటే మా వల్ల కాదని క్యూకి వెళ్ళలేదు, మామూలుగా బయట నుండి దర్శనం చేసుకొని వచ్చాము.
ఉండిపోవాలనిపిస్తుంది. ఎవడి గోల వాడిదే అన్నట్టు కూర్చునే వాళ్ళు కూర్చుంటున్నారు, పండుకునే వాళ్ళు పండుకుంటున్నారు. ఈ ప్రదేశం అయితే కొంచెం కూడా ఖాళీ లేదు, ఎక్కడ కనీసం బ్యాగ్ పట్టుకొని కొద్దిసేపు నిలబడదామన్నా లేదు.
క్లీన్ చేసే వాళ్ళైతే ఎప్పటికప్పుడు ఎవరు తిని ఆడపడేసినా ఎంబటి క్లీన్ చేస్తున్నారు, బాగానే ఉంది క్లీనింగ్. అని వాటర్ ప్రాబ్లం అయితే చాలా ఉంది. అసలు వాటర్ దొరకకనే 1 అవర్ దాకా మేము వెయిట్ చేయవలసి వచ్చింది. గుడిలలో కంపల్సరీ వాటర్ ప్రాబ్లం లేకుండా ఉండాలి. ఎక్కడి నుండో వచ్చి భక్తులు ఇబ్బంది పడతారు కదా చాలా.
మనకైతే ఈ ప్రయాణం చాలా హ్యాపీనెస్ ఇచ్చింది.
వాతావరణం కూడా చాలా అనుకూలంగా ఉంది. ఎంత మంచిగా ఉందంటే అంత మంచిగా గ్రీన్ కనబడుతూ మధ్యలో అలలలాగా.
నది తీరాన్ని చూస్తూ చక్కగా ఎంత హ్యాపీనెస్ అంటే అంత హ్యాపీగా అనిపించింది. ప్రయాణం మట్టుకు చాలా సింపుల్గా జరిగింది. నాకైతే చిన్న బాబు కనబడ్డాడు, చక్కగా క్యూట్ క్యూట్గా ఉన్నాడు. నేను ఆ బాబుతోనైతే ఆడుకున్నా బస్ మొత్తంలో. అలా టైం పాస్ అయిపోయింది బాబుతోని. అలా అయిపోయి కిందికి వచ్చాక ఫ్రెష్ అయ్యి మళ్ళీ రాజమండ్రి బస్ ఎక్కామండి. లహరిది చక్కగా తిరుగు ప్రయాణం స్టార్ట్ అయ్యింది. వస్తుంటే ఇంకా ఏం చేయాలి, అన్ని టెంపుల్స్ ఇవి కనబడుతున్నాయి. అలా అలా దాన్ని వీడియోస్ తీసుకుంటున్నాను. రాజమండ్రి దిగాక ఇప్పుడు ఆత్మరాముడు ఆకలి ఆకలి అంటున్నాడు అని ఒక కాడ ఆగేసి మంచిగా అన్నం తిన్నాము. అన్నం తినేసి మళ్ళీ తిరుగు ప్రయాణం పెట్టాము. రాజమండ్రి బ్రిడ్జ్ అంటారా, ఇది ఏమంటారు, చాలా అంటే గోదావరి చూస్తుంటే ఇంకా అయిపోతలేదు. ఇది రాజమహేంద్రవరం అంటారా, రాజమండ్రి అంటారా, 2-3 రకాలు చెప్తున్నారు అందరూ. అయినా కూడా ఈ అలల్ని చూస్తూ ఉంటే అలా చూడబుద్ధి అవుతుంది. అమ్మో ఎంత బాగుందో ఈ బ్రిడ్జ్ వయలు చూస్తుంటే ఇంకా చూడబుద్ధి అవుతుంది. అలానే ఆడ ఉండలేం కదా, ఆ మణుగూరు చేరాం. మణుగూరు బస్ స్టాండ్ అంతా వరస్ట్, ఇంకోటి ఏది ఉండదు. అట్లా ఇట్లా ఇంకా రాజుపేటకైతే అయితే చేరుకున్నామండి. ఇది బయ్యారం కాడిది.